Chhatrapati Shivaji Jayanti భారతదేశ చరిత్రలో గొప్ప యోధులు, సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేర్లలో Chhatrapati శివాజీ పేరుకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఆయన పేరు ఉంటే హిందూ మతం ఉత్సాహంతో ఉప్పొంగిపోతుంది. చిన్నతనంలోనే మొఘలుల దాడులలో హిందూ మతం అంతరించిపోతుందని, వారితో యుద్ధంలో ఓడిపోయి అందరూ చేతులెత్తేసిన వేళ శివాజీ మహారాజు మండే నిప్పు కణికలా దూసుకొచ్చాడు. మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడాడు. అందుకే హిందూమతాన్ని కాపాడిన ఘనత ఒక్క మరాఠా మహారాజు శివాజీకే దక్కుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే ఆ యోధుడి జన్మదినోత్సవాన్ని భారతదేశ వ్యాప్తంగా ఒక వేడుకలా జరుపుకుంటారు. ముఖ్యంగా మహారాష్ట్రలో ఒక పండుగలా నిర్వహిస్తారు. చరిత్రను పరిశీలిస్తే 1674లో శివాజీకి చక్రవర్తిగా పట్టాభిషేకం జరిగింది. అంతటి గొప్ప వీరయోధుడి 394వ జయంతి నేడు. ఈ సందర్భంగా ఆయన పుట్టినప్పటి నుంచి వీరమరణం పొందే వరకు ఎలాంటి విజయాలు సాధించారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. క్రీస్తు శకం 1630లో ఫిబ్రవరి 19వ తేదీన మహారాష్ట్ర పూణే జిల్లాలో ఉన్న జనార్లోని శివనేర్ కోటలో జిజియాబాయ్, షహాజీ దంపతులకు శివాజీ జన్మించారు. ఆయన తల్లి క్షత్రియ వంశీయురాలు. శివాజీ పుట్టకముందే పుట్టిన వారంతా చనిపోవడంతో ఆమె శివపార్వతులను పూజించగా శివాజీ క్షేమంగా ఉన్నాడు. దీంతో ఆయనకు శివాజీ అనే పేరు పెట్టారు. శివాజీ మహారాజ్ కన్న తల్లి దగ్గరే పరమత సహనం, మహిళల పట్ల గౌరవంగా ఉండటం నేర్చుకున్నాడు. అతి చిన్న వయసులోనే తను పుట్టిన భూమికి మేలు చేయాలని, ప్రజలతో ఎలా నడుచుకోవాలో శివాజీకి జిజియాబాయి పూసగుచ్చినట్టు వివరించారు. మరోవైపు తన తండ్రి పూణేలో జాగీరుగా ఉండేవారు. తన తండ్రి దగ్గర నుంచి యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. రాజనీతి మెళకువలు నేర్చుకుంటూ తన తండ్రి ఓటముల గురించి అధ్యయనం చేసేవాడు. అప్పుడే సరికొత్త యుద్ధ తంత్రాలను నేర్చుకున్నాడు. శివాజీ 17వ ఏటలోనే కత్తి పట్టాడు. అంతేకాదు 1000 మంది సైన్యంతో వెళ్లి బీజాపూర్కు చెందిన తోర్నా కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఆ తర్వాత మూడేళ్లలోపే రాజ్ఘడ్, కొండన ప్రాంతాలను చేజిక్కుంచుకుని పూణే ప్రాంతాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. ఓటమి తప్పదు అనిపిస్తే యుద్ధం నుంచి తప్పుకోవాలి. అనుకూల సమయాన్ని చూసి దాడి చేసి గెలవాలి. ఈ సూత్రాన్ని శివాజీ ఎక్కువగా నమ్మేవారట.
ఇదే శివాజీ పాటించే యుద్ధతంత్రం. దీన్నే గెరిల్లా యుద్ధం అంటారు. శివాజీ మహారాజు ముస్లిముల దురాక్రమణను వ్యతిరేకించినప్పటికీ తన రాజ్యంలో లౌకికవాదాన్ని పాటించారు. అన్ని మతాల వారిని సమానంగా ఆదరించారు. ఇతర మతాల వారిని కూడా గౌరవించారు. అంతేకాదు, హిందువుగా మారిన ఓ వ్యక్తికి తన కుమార్తెను ఇచ్చి వివాహం కూడా జరిపించారట. Chhatrapati శివాజీ స్నేహితుల్లో చాలామంది మహమ్మదీయులు ఉన్నారు. తన సైనిక వ్యవస్థలో కూడా ఎందరో ముస్లింలకు సముచిత స్థానం కల్పించారు. శివాజీ యుద్ధతంత్రాలు శత్రువులకు అస్సలు అంతుబట్టని విధంగా ఉండేవట. తిరుగులేని యుద్ధ వ్యూహాలను అనుసరించడమే శివాజీ అసమాన ప్రతిభకు నిదర్శనం. పటిష్టమైన సైన్యంతో పాటు నిఘా వ్యవస్థను కూడా కలిగి ఉండటమే కాకుండా ఆధునిక యుద్ధ తంత్రాలను ఉపయోగించాడట. శివాజీ మహారాజ్ పటిష్టమైన నావికా దళం మరాఠాలకు మరింత బలాన్ని పెంచింది. ఇందుకు శివాజీ వేసిన బలమైన పునాదులే కారణం. విదేశీ దండయాత్రల నుంచి కాపాడటానికి అవి ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఆ కాలంలో ఏ రాజులకు ఇలాంటి ఆలోచనలు రాకపోవడం గమనార్హం. యుద్ధంలో భయంకరమైన అఫ్జల్ ఖాన్ ముందుగానే శివాజీ యుద్ధ తంత్రాలను, గెరిల్లా యుద్ధం గురించి తెలుసుకుని శివాజీని రెచ్చగొట్టేందుకు తనకు ఎంతో ఇష్టమైన దుర్గా మాత దేవాలయాన్ని కూలగొట్టాడట. అదే సమయంలో శివాజీ కుట్రలను పసిగట్టి తనను సమావేశానికి ఆహ్వానిస్తాడు. అదే సమయంలో శివాజీ మహారాజ్ ముందుగానే తన ఉక్కు కవచాన్ని వేసుకుని చేతికి పులి గోర్లు ధరించి అక్కడికి వెళ్తాడు. అందులో శివాజీ, అఫ్జల్ ఖాన్ కేవలం అంగరక్షకులతో మాత్రమే హాలులోకి వెళ్తారు. అక్కడ అఫ్జల్ ఖాన్ శివాజీని కత్తితో పొడించేందుకు ప్రయత్నించగా తన పులి గోర్లతో శివాజీ అఫ్జల్ ఖాన్ను ఖతం చేస్తాడు. అందుకే ఆయనను మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజుగా పిలుస్తారు.
सभी को आज Chhatrapati shivaji maharaj शुभ जयंती है। हमारे श्रीनिवास रेड्डी जी को हम तेलंगाना में हम 40 वासी रहे हैं और हम ऐसी मूर्ति कहीं पर भी नहीं कि तेलंगाना में श्रीनिवास रेड्डी जी के नेतृत्व में 5, 6, 7 फ्लोर के आज हमें अभिमान होता है कि श्रीनिवास जी के जैसे जैसे इंसान आज Chhatrapati shivaji maharaj की प्रतिमा अपने घर के ऊपर है। हम उनको धन्यवाद देते हैं। जय भवानी, जय श्री राम। अभी हम धर्मासाठी बोलेंगे, आप सभी को हमें जो भी आपको समर्थन करना है करिए, पीछे बोलिए। धर्मासाठी झुंजावे,
धर्मासाठी झुंजावे,
झुंजी में आगे मारावे,
मारावे,
मारता मारता घ्यावे,
मारता घ्यावे,
राजा फुले, देशे
राजा फुले, मारणे गारावे,
देवास
देवमस्तकी धरावा,
छत्रपती शिवाजी महाराज की, छत्रपती संभाजी महाराज की, भारत माता की।
మన ఒక చిన్న ఇది 2026వ సంవత్సరం దేశంలో మన ప్రపంచంలో చాలా వేగంగా 60 కోట్ల మంది యువతి యువకులు ఛాతీ పైన చేయి పెట్టుకుని Chhatrapati shivaji maharaj స్థాపించినటువంటి హిందూ సామ్రాజ్య దీక్షను సంకల్పంగా తీసుకొని రాబోయే 2047 మన దేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రపంచంలో రాబోయే శతాబ్దం మన భారతీయ శతాబ్దంగా తీర్చిదిద్దాలని మన సంకల్పంగా సాగుతున్నటువంటి సందర్భం ఉంది. Chhatrapati శివాజీ జనాలు మనం యాదృచ్ఛికంగా 500 సంవత్సరాల ప్రాముఖ్యత, వేలాది దేవాలయాల విధ్వంసం, లక్షలాది కోట్లాల రక్తస్రావం, లక్షలాది మంది అమ్మాయిలు ఆడపడుచుల అత్యాచార పర్వం, దేశమంతా ఒక ప్రధాన పరిస్థితుల్లో, దారుణ పరిస్థితుల్లో ఉన్నప్పుడు జీతామాత శివుని యొక్క వరద నిలబడి Shivaji ఒక వరశిష్యుడు ప్రసాదించి, ఈ వరశిష్యుడు మాత్రమే కాదు, 500 సంవత్సరాలుగా దారుణ దుఃఖాన్ని అందుకుంటున్నటువంటి మహిళలు విదేశీయులను పరుగుపెట్టి ఒక స్వాభిమాన దేశంగా తీర్చిదిద్దడం కోసం కోట్లాది కుటుంబాలకి ఒక యూనివర్సిటీ ప్రసాదించడం కోసం ఒక మరణ శిష్యుడు ప్రసాదించి శివ శివ అని చెప్పుకున్నాడు Chhatrapati Shivaji ద్వారా. Chhatrapati శివాజీ యుద్ధం చేసిన 6 సంవత్సరాల దేశాన్ని ఒక దేశంగా నిలిచి 30 సంవత్సరాల పాటు పరిపాలించిన విధానం అనుసరించినటువంటి విధానం. అదే మాదిరిగా దేశంలో ప్రజలు దాడులు లేదు, వివక్ష లేదు, బయటకు హిందూ అనేటువంటి ఒక సంకల్పాన్ని పెట్టుకుని కశ్మీర్ నుంచి కన్నడ విభాగాలకు 140 కోట్ల మంది ప్రజల్ని ఏకం చేసి ఐక్యతా మంత్రాన్ని నిర్వహించినటువంటి 7,50,000 గ్రామాల్లో లక్షలాది మంది కోట్లాది మంది యువకులు ఈ రోజున ఏ సంస్థ సంబంధం లేకుండా, ఏ సంబంధంలో ప్రభుత్వం లేకుండా గుండెలో నుంచి జాతీయమైనటువంటి దేశభక్తి హిందుత్వ అనుభక్తిని ఆధారం చేసుకొని సాగుతున్నటువంటి జయంతి రాబోయే రోజుల్లో ప్రపంచంలో మన చిన్న సందేశం. మరి శ్రీనివాస గారు ఈ విగ్రహాన్ని పెడుతున్న సందర్భంలో వచ్చినప్పుడు ఒక అద్భుతాన్ని మహర్షులు కోరుకునే సమస్య ఇవాళ అకాల చెప్పినట్టుగా జెండాలతో వాటితో సంబంధం లేకుండా దేశభక్తులు హృదయంలో ఒకనాడు ప్రపంచానికి సంస్కృతి అందించిన, సాంప్రదాయాలు అందించిన గొప్ప దేశం భారతదేశం. అలాంటి భారతదేశం ఈరోజు మూడవ భారతదేశం లేదు. ఆనాడు అమరుల దానం జరిగితే అపరహంతరం చెప్పినట్టుగా వందల సంవత్సరాలు మానసికంగా మతంలో నాడు మన శరీరాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, విశ్వాసాన్ని ఒక నరకం కోసం గుర్తుపడుతున్న గొప్ప భారత ప్రతిభ shivaji maharaj. 319 సంవత్సరాల తర్వాత కూడా భారత జాతి ఆయన త్యాగాన్ని, ఆయన పరిపాలన పద్ధతిని, ఆయన దేశ స్థాయిని సాంప్రదాయాలు కాపాడుకున్నారు. మనం మాత్రమే నగరం చేసుకోవడం కాదు, ఈ త్యాగ సాంప్రదాయాన్ని ఈ దేశ ప్రజలు రాజ్యాంగ తర్వాత అందించేటువంటి భావనను ఇవాళ దేశవ్యాప్తంగా shivaji maharaj జయంతి ప్రయత్నాలను నిర్వహిస్తాము. కేవలం దేశంలో కేవలం డబ్బు మాత్రమే కాదు, దేశంలో కేవలం వికాసత్వం మాత్రమే కాదు, ఆ చేతి నీతిలో తల్లిదండ్రులు కాదు, అన్నదమ్ములు భారత కావచ్చు, భారత కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, కానీ ప్రతి బిడ్డ భారత మాత మాత్రం కలుగుతారు. వంద వందల తర్వాత మరోసారి ప్రపంచ గొప్పతనం కూడా భారత జాతి గొప్పతనాన్ని, భారతదేశం యొక్క గొప్ప ఔన్నత్యాన్ని కూడా కళ్ళ తెలుసుకోవాలి. ఒక మన భారతదేశం యొక్క తెలుగుదేశం, భారతదేశంలో వివిధ పెద్ద దేశంలో సాధారణ దేశాన్ని భావించి ప్రపంచంలో ఏ దేశానికి అవసరమైనా, ప్రపంచంలో ఏ దేశానికి ఏ సాధనైనా చేయగలిగిన సత్తా శక్తి మన భారతదేశంలో ఉందని ఇప్పుడు మాట్లాడుతున్నాం. మోడీ గారి స్వప్నం 100 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 240 ఏళ్ళు 2037 ఇండియా లాటిన్ ప్లేస్ ఇవాళ విద్యుత్ పాలన చేయాలనుకుంటే ఆ సేవలు కలవరాకుండా అది సాధారణ సత్తా శక్తి దేశంలో ఉన్న విద్యార్థులందరూ యువశక్తి మాత్రమే ఉంది. కాబట్టి మోడీ గారు, మోడీ గారు ఆ విద్యార్థి శక్తిని, ఆ యువశక్తిని అంచనా వేసుకుని వారిగా ప్రవేశపెట్టి ప్రపంచంలో అగ్రగామి దేశాలు ఎదుర్కొంటుందని చెప్పి వారు కోరుతున్నట్టు మనం యొక్క ప్రయత్నంలో మన అగ్రగామి అని చెప్పి నేను చెప్పుకుంటాను. తప్పకుండా ఇటువంటి సందర్భంగా మన సాంప్రదాయ మన విశ్వాసాన్ని సమయంలో ఉంచుకోవాలి. మంచిగా తెలియచ్చు. సభకు సౌభాగ్యాన్ని వారు ప్రయత్నం కాబట్టి దానికోసం వందాలు మతాపరంగా కారణం ఇవాళ ర్యాలీలు జయంతి ఉత్సవాలను కేవలం ఉత్సాహంగా మాత్రమే కాదు, ఆయన ఆశయాన్ని మరోసారి గుర్తుంచుకొని మనం ఆ త్యాగ ముందుకు కోరుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రంలో దేశంలో ఈ తెలంగాణ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
దేశవ్యాప్తంగా కోటాను కోట్ల మంది యువత శివాజీ మహారాజ్ యొక్క త్యాగాన్ని, దేశభక్తిని, సనాతన ధర్మ రక్షకుడిగా, హిందూ దేశ స్థాపకుడిగా ఆయన చేసినటువంటి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా మళ్ళీ ఈరోజు మననం వేసుకొని గుండెలు నింపుకొని మన భారత ప్రాచీన చరిత్రని ముందు తీసుకుపోయే క్రమంలో అయితే ముందుకు పోతున్నామో, ఇవాళ ఇక్కడున్న ప్రభుత్వం, ఇక్కడున్న రేవంత్ రెడ్డి సర్కార్ కాషాయాన్ని చూస్తేనే, ఇవాళ Chhatrapati శివాజీ ర్యాలీని చూస్తేనే భయకంపితులై ఆ ర్యాలీని నిషేధించడం, డీజిల్ల మీద కేసులు పెట్టడం, విగ్రహాలని పడగొట్టడం, ఈ పిచ్చి పనులను కూడా చేస్తూ ఉన్నారు. ఎంత అణిచివేస్తే అంత తన్నుకుని వస్తారనే సిద్ధాంతాన్ని మర్చిపోకూడదు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఇది పార్టీలకు సంబంధించిందో జెండాలకు సంబంధించిందో కాదు, ఇది దేశభక్తి సంబంధించింది. భారత మాత ముద్దు బిడ్డలుగా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి యువకుడు, ప్రతి ఇంట్లో ఉన్న యువతి ఈరోజు శివాజీ మహారాజ్ ఆశయాల కొనసాగింపుని ఈ పునరంకితమవుతున్న సందర్భంలో ఇక్కడున్న ఈ ప్రభుత్వం కొద్ది మంది మెప్పు కోసం, ఎలక్షన్ ఓరియంటెడ్ పాలిటిక్స్ కోసం చేస్తున్న పిచ్చి పని మంచిది కాదు. ఇవాళ ఎక్కడికక్కడ ర్యాలీలను అడ్డుకున్నా, ఇవాళ విగ్రహాలను తొలగించినా, ఇవాళ డీజేల మీద కేసులు పెట్టినా నువ్వు ఈ వెకిలి చేస్తున్న మంచి కాదని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. స్వేచ్ఛ, స్వతంత్రం ఒకటిస్తే వచ్చేది కాదు, సంపాదించుకున్నది పోరాటాల ద్వారా, త్యాగాల ద్వారా సాధించుకున్నటువంటి ఈ స్వేచ్ఛని హరించే అధికారం ఎవరికి లేదని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను.
భారత్ మాతాకి. నన్ను అడిగేటువంటిది అన్ని యూట్యూబర్స్ ఒకటే అడుగుతుంటారు, ఈ బుద్ధి మీకెందుకు పుట్టింది, మీ బంగ్లా మీద ఇంత పెద్ద విగ్రహం ఎందుకు పెట్టినావు, దీని ఏంది అనేటువంటి. నేను పుట్టి పెరిగింది గోల్కొండ ఖిలా, కోటగోడ లోపల. అక్కడ మెజారిటీ మనుషులు ఒక 1000 కుటుంబాలు ముస్లిమ్స్ ఉంటే 150 కుటుంబాలు హిందూ కుటుంబాలు. అక్కడ 20 ఏళ్ళ వరకు మేము అబ్జర్వ్ చేసి నేను పెరిగినటువంటి వాతావరణం ఇవాళ పాకిస్తాన్ ని దర్పిస్తున్నటువంటిది మేము ఆ రోజే చూసినాం. బంగ్లాదేశ్లో ఏ విధంగానైతే వాతావరణం ఉన్నదో కాల్పులు తప్ప మిగతా వ్యవహారాలన్నీ అక్కడ చూసినాం. మేము అక్కడ సంఘానికి శాఖకు పరిచయం అయిన తర్వాత అవన్నీ చూసిన తర్వాత గోల్కొండ ఖిలా అని అంటే అదొక కులీ కుతుబ్ షా అనేటువంటి తానేషా కింద దాన్ని చాలా పెద్దగా చూపిస్తున్నటువంటిది. కానీ Chhatrapati shivaji maharaj అని అంటే మనం ఒక వీరుడు, ధీరుడు, శూరుడు, హైందవి హిందూ సామ్రాజ్య స్థాపకుడు అని మనం అన్ని చదువుకున్నాం, మనం అన్ని ఇప్పుడు తెలుసుకుంటున్నాం. కానీ అప్పటి అకాడమిక్స్ లో చూసినట్టయితే ఒక పేజీ Chhatrapati shivaji maharaj అంటే ఒక్క పేజీకి పరిమితం చేసి Chhatrapati Shivaji మరాఠా కింగ్, ఆ మరాఠా రాజు జిజాబాయి కొడుకు, వాళ్ళ నాన్న సంభాజీ షాజీ మహారాజ్ అక్కడ బీజాపూర్ సుల్తాన్ దగ్గర పనిచేస్తున్నటువంటి ఆ రకమైనటువంటిది పెట్టిండ్రు. రాణా ప్రతాప్ సింగ్ అని అంటే ఒక రాజ్పూత్ కింగ్, ఆయన రాజస్థాన్కి పరిమితం చేసిండు. ఝాన్సీ అని అంటే భూపాల్కి పరిమితం చేసిండ్రు. పృథ్వీరాజ్ చౌహాన్ అంటే ఒక గుజరాత్ సౌరాష్ట్ర వెస్ట్ ప్రాంతానికి పరిమితం చేసిండ్రు. కానీ ఈ మొఘల్స్ అనే వరకల్లా చక్రవర్తులు అని చెప్పేసి మొఘల్ చక్రవర్తులను వాళ్ళని కొనియాడిరు. ఈ అడ్డమైనటువంటి చదువులని చదివించి మన బానిస తత్వాన్ని ఇంకెక్కువ పెంచేటువంటి ప్రయత్నం ఈ వచ్చిన సర్కార్లు నెహ్రూ గవర్నమెంట్ నుండి తర్వాత వచ్చిన అన్ని ప్రతి దాంట్లో గవర్నమెంట్ లోపల ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ అంటే ఒక ముస్లిం ఉన్నాడు. ఉన్నప్పుడల్లా హైందవులను హిందువులను అని అంటే వాళ్ళ లోపల చైతన్యం రగలకుండా వాళ్ళ యొక్క పూర్వీకులు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళ శూర ధీరత్వాలు అన్ని ఏమైనా బయటికి ముందుకు వస్తే మళ్ళీ ఇక్కడ లేస్తారనేటువంటి దాని మీద సెక్యులరిజం ముసుగు లోపల సూడో సెక్యులరిస్టులుగా వాళ్ళు మిగులుకుంటూ మనను నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేశారు. రాను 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 అసలు విషయాలు బయటికి వచ్చినాయి. Chhatrapati shivaji maharaj అంటే 9వ ఏటనే ఆ కోట కూడా నీదిరా అని తల్లి తినిపిస్తూ గోరు ముద్దలు పెట్టుకుంటా ఆ కోట మనది, ఆ కోట మీద ఉన్నటువంటి ఆ గ్రీన్ ఆకుపచ్చ పరిచయం మనది కాదు, ఆడ కాషాయం రోజున ఎగురాలి బిడ్డ అని చెప్పినప్పుడు అది వంట పట్టించుకున్నటువంటి మహానీయుడు ఆయన. 12వ సంవత్సరం వచ్చినప్పుడు ఒక గౌని వాడు హత్య చేస్తే వాని తల తీసినటువంటి ధీరుడు అతను. ఆ రకమైనటువంటి దాంతో అలుపెరగాని పోరాటాలు చేసుకుంటా హైందవి స్వరాజ్యమే దీనికి అన్నిటికీ మార్గం అనేటువంటి 500 సంవత్సరాల బానిసత్వాన్ని ఎదిరించేటువంటి సాహసం చేసిన చక్రవర్తి ఆయన. అటువంటి మహారాజ్ ఆయన తుది శ్వాస విడిచే వరకు అనారోగ్యంతో విడిచిన తర్వాత ఆయన కొడుకు సంభాజీ మహారాజ్, సంభాజీ రాజు భోస్లే 33వ సంవత్సరంలోనే ఆయన బలిదానం ఇచ్చినటువంటి మహానుభావుడు. ఔరంగజేబ్ తండ్రిని కబలించలేక నేను దేశాన్నంతా కబలించేయగలిగిన, కానీ ఈ ఛత్రపతితోని ఈ మరాఠా కింగ్లతో నేను ఓడిపోతున్నా అనేటువంటి బాధ బెంగతోనే వాడు వచ్చిండు. కానీ అటువంటిది చాలా కూడా అంటే పులిబిడ్డ సంభాజీ మహారాజ్ ఆయన కూడా అనేక యుద్ధాలు, ఆయన 12వ సంవత్సరం లోపలనే 14 భాషలు నేర్చుకొని ఫ్రెంచ్, డచ్, పోర్చుగీస్, ఇంగ్లీష్ తో పాటు సంస్కృత పాండిత్యం పొందినటువంటి మన చరిత్రలు లేవు, ఏ అకాడమిక్స్ లో లేవు, హిస్టరీలో లేవు. సంభాజీ మహారాజ్ అనేటువంటి అయితే మొన్న చాలా సినిమా వచ్చిందాక జనాలకు తెలియనటువంటి దౌర్భాగ్యం. గోవా నుండి మహారాష్ట్ర ముంబై పోతుంటే ఆ మధ్యన ఉన్నటువంటి రత్నగిరి ఆ గుట్టలన్నీ నేను ఆ మధ్యన 2 ఏళ్ల కింద తిరిగి వచ్చిన, 2.5 నెలలు చూసేసి వచ్చిన. సంగమేశ్వర్ కాడ దొంగచాటుగానే అరెస్ట్ చేసినటువంటి ఆ ప్రాంతం కాడికి పోయి వచ్చిన ఆ 90% ముస్లిమ్స్ ఇలా జమ అయిపోయి ఉన్నారు. అటువంటి మహనీయుడు ఆయన చేసినటువంటి త్యాగం, ఔరంగజేబ్ దొంగచాటుగా అరెస్ట్ చేసిన తర్వాత ఆయన బోటి బోటి చేసి కళ్ళు పీకి నాలుక కోసి ఆయన ముక్కలు ముక్కలు, ఈ చేట్ల ఖురాన్, ఈ చేట్ల తల్వార్, నువ్వు ఇస్లాం ఒప్పుకో నీకు క్షమాభిక్ష పెడతా ఉన్నాడు. ఆయన మొత్తం బోటి బోటి చేసినా కూడా హిందూ స్వాభిమానం గురించి మాట్లాడిండు, ఈ హిందూ స్వరాజ్యం గురించి మాట్లాడిండు. అటువంటి మహనీయులు త్యాగధనులు వాళ్ళందరూ ఉన్నారు. ఆయన ఇటువంటి పరిస్థితులలో చిన్న తమ్ముడైనటువంటి రాజారాం భోస్లేని ఆయనను కూడా దాచిపెట్టి రేపు నా మిషన్ ఏదైతే ఆగుతుందో అక్కడ నుండి నువ్వు మొదలు పెట్టాలి తమ్ముడు అని ఆయన తంజావూరు కాకటి పంపించిండు. ఈయన అయిపోగానే ఈయన బలిదానం ఇచ్చిన నెక్స్ట్ డే ఆయన ఛత్రపతిగా డిక్లేర్ చేసింది. ఆ రకంగా రాజారాంజీ భోస్లే Chhatrapati ఆయన కూడా మళ్ళా యుద్ధాలు చేసిండు. ఇదేడా చరిత్ర ఏడ మనకి ఎక్కడ చెప్పలేదు. ఆయన యుద్ధాలు చేసుకుంటా తరుముడు మొదలైంది. భారతదేశం కాశ్మీర్ నుండి తంజావూరు దాకా, బీజాపూర్ దాకా, ఇటు టిప్పు, అక్కడ ఆదిల్ షాహీ, ఈ డైనాసిటీస్ అన్ని కూడా ఆకుపచ్చ రంగుతోనే భారతదేశాన్ని నింపినటువంటి మ్యాప్లు మనం చూస్తున్నాం. ఇలా అట్లాస్ కింద పాత ఇది చూస్తే ఆ రకమైనటువంటి దాన్ని రాజారాం భోస్లే మళ్ళా వాళ్ళ తండ్రి అన్న ఇడిచిపెట్టినటువంటి మార్గాన్ని మళ్ళా వదిలిన కాడికేంచి మళ్ళా ఆయన తీసుకొని ముందుకు తీసుకోపోకుంటూ కాషాయకమైన కిందికేం చేసుకుంటూ వచ్చారు. ఆ భాగంలో రాజారాంజీ భోస్లే బలిదానం ఇచ్చిన తర్వాత ఆయన భార్య చాలా చిన్న వయసు లోపల తారాబాయి 17 సంవత్సరాలు యుద్ధాలు చేసుకుంటా ఆమె మొత్తం భారతదేశం నుండి ఆఫ్ఘాన్ వరకు తరిమి కొట్టి మళ్ళా కాషాయీకరణ చేసినటువంటి చరిత్ర మనకు తెలియదు. అవి తెలిస్తే హిందూ జాగ్రత్త పడతారు. హిందూ జాగృతమైతే ఇలా పప్పులు ఉడకవు. కాబట్టి ఇటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల ప్రతిసారి ఎడ్యుకేషన్ మినిస్టర్ వచ్చినప్పుడల్లా ఈ దాన్ని తొక్కిపెట్టినటువంటి చరిత్ర. కాబట్టి మనకి మీ అందరి మీద బాధ్యత ఉంది. ఇప్పుడున్నటువంటి సర్కార్ గత 2014 నుండి నయా భారత్ అన్న కాడ సిలబస్ అన్ని కూడా వాస్తవికమైనటువంటి త్యాగాలు, దేశం గురించి, సమాజం గురించి వాళ్ళు సమిధులైనటువంటి వాళ్ళు అన్ని కూడా తిరగరాస్తున్నారు. ఇది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. మనం కనుక జాగ్రత్త లేకపోతే ఇవాళ బంగ్లాదేశ్ నుండి లేకపోతే మయన్మార్ నుండి రోహింగ్యాలు వచ్చేసి దేశం లోపల చెదలు పట్టినట్టు ఇది ఒక ధర్మసత్రంలాగా తయారు చేసినటువంటి వాతావరణం ఉంది. దాన్ని అన్నింటినీ ఏరి పారేసేటువంటి చట్టం ఎస్ఐఆర్ వచ్చింది. ఆ ఎస్ఐఆర్ ని అందరం కూడా మనం దాన్ని మనము ప్రతి యువకుడు మన మన బస్తీలలో సహకరించాల్సినటువంటి కర్తవ్యం మన మీద ఉన్నది. వాళ్ళందరినీ పంపించడము, మిగతా వాళ్ళను జాగ్రత్తగా కనిపెట్టడము, అప్పుడే కనుక మనం దేశం ముందుకు పోతుంది. ఆ వికసిత భారత్ 2047 లోపల 120 స్థానం లోపల నిలబడి జగద్గురు స్థానం లోపల భారతదేశం పయనిస్తుంది. ఈ గమనాన్ని మనం ఇంకా స్పీడప్ చేయాల్సినటువంటి ధర్మం, కర్తవ్యం మన మీద ఉంది. అటువంటిది Chhatrapati Shivaji జన్మదినోత్సవం రోజు మనం యువకులం అందరూ కూడా కలిసి దాని ప్రతినబుని దీన్ని మనం వంటబట్టుకొని ముందుకు నడవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఇది ఈ రకమైనటువంటి మిషన్ ని మనం కూడా కంప్లీట్ చేస్తామని ఈరోజు భావిస్తూ మనమందరం ముందుకు సాగాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం. భారత్ మాతాకి జై, భవానీ తులసి మాతాకి, గంగా మాతా.